శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. గత వీడియోలో దుష్టశక్తి కోసము ఈ యంత్రాన్ని పెట్టుకుంటే ఆ దుష్టశక్తిని పారదోలవచ్చు అనేటటువంటి విధానము చెప్పుకోవాలనుకున్నాం. కానీ దుష్టశక్తి యొక్క కొన్ని పద్ధతుల గురించి, దాని యొక్క ప్రవర్తనల గురించి మనం చెప్పుకున్నాము. ఈ యంత్రం గురించి వీడియో చివరిలో చెప్దాము. మొత్తం కూడా 5 పార్ట్లు ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియోలో చివరిలో ఈ యంత్రం యొక్క విశిష్టత గురించి తెలియజేస్తాం. ఇప్పుడు ఈ వీడియోలో మనము చెప్పుకోవాల్సినటువంటి విషయము దుష్టశక్తి ఎలా తయారవుతుంది, దాన్ని ప్రత్యేకంగా ఎవరైనా తయారు చేస్తారా, లేదు దేవతల్లాగా రాక్షసులు కూడా ఉన్నారు కాబట్టి ఆ రాక్షసులు కూడా వచ్చి మనం కట్టేటటువంటి ఇళ్లల్లో ఉంటారా అనేటటువంటి విషయము. ఈ దేవతలు లాగా సంచరించేటటువంటి రాక్షసులు మనం కట్టినటువంటి ఇంట్లోకి వచ్చి ఉంటారా ఉండరా అనేటటువంటిది మూడో వీడియోలో చెప్పుకుందాము. ఇప్పుడు మాత్రము అసలు దుష్టశక్తి ఎలా తయారవుతుంది అనేటటువంటి విషయము తెలుసుకుందాం. దుష్టశక్తి అనేటటువంటిది గ్రామానికి సంబంధించినటువంటి విధానంలోనే ఏర్పడుతుంది. ఇది తంత్ర విధానంలో చెప్పబడినటువంటిది. గ్రామ విధానంలో దుష్టశక్తి ఎలా ఏర్పడుతుంది అన్నప్పుడు, ఒక పురుషుడు, ఒక స్త్రీ, వాళ్ళు ముసలి వాళ్ళు కావచ్చు, వయసులో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా చిన్నపిల్లలు కావచ్చు, ఇంకా నూతనంగా వివాహం చేసుకున్నటువంటి వారైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, పాపపుణ్యం తెలియకుండా ఆ వ్యక్తుల్ని అర్ధాంతరంగా చంపివేస్తే ఆ శరీరంలో నుంచి బయటికి వచ్చినటువంటి ఆత్మ గ్రామదేవతని చూస్తూ ఉంటుంది. ఆ గ్రామదేవతని చూసినప్పుడు గ్రామదేవత కూడా ఆ ఆత్మని చూస్తూ ఉంటుంది. అర్ధాంతరంగా చనిపోయినటువంటి ఆత్మలని యమదూతలు తీసుకుపోవాలి అని అంటే దాదాపు 12 గంటల సమయం పడుతుందనేటటువంటిది తంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఈ 12 గంటల పాటు గ్రామదేవత దగ్గర ఆ ఆత్మ ఉంటుంది. గ్రామదేవత దగ్గర ఆ ఆత్మ శోకిస్తూ ఉంటుంది.
ఎందుకు నన్ను వీళ్ళు అర్ధాంతరంగా చంపివేశారు? ఏ పాపపుణ్యం నాకు తెలియదు, వీరి చేతిలో నేను మరణించాను, వారు నన్ను ఎందుకు చంపారు అనేటటువంటి విషయాన్ని నేను తెలుసుకున్న తర్వాతనే ఈ గ్రామం నుండి యమదూతలకు నా యొక్క ఆత్మని అందించు, లేదు అనంటే నేను వెళ్ళను తల్లి అని చెప్పి అక్కడ శపథం చేసి కూర్చుంటుంది. గ్రామదేవత పుట్టేటప్పుడు ఎలా అయితే ఒక శిశువుని చూస్తుందో, మరణించేటప్పుడు కూడా ఒక వ్యక్తిని చూస్తూ ఉంటుంది. తను ఆ గ్రామంలో ఉన్నప్పుడు ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని పుణ్యాలు చేశాడు, ఏ విధమైనటువంటి పద్ధతిలో బతికాడు అనేటటువంటిది చూసి ఆ యమదూతలకు తెలియచేస్తుంది తల్లి గ్రామదేవత. అప్పుడు ఏ పాప పుణ్యం, ఎటువంటి పాపాలు చేయకుండా పుణ్యమైనటువంటి యోగములో ఉన్నటువంటి ఆ ఆత్మని తల్లి ఆ గ్రామంలో ఉండేటటువంటి అనుగ్రతని ప్రసాదిస్తుంది. ఆ గ్రామం లోపలికి ఎటువంటి దూతలు వచ్చేటట్టుగా చెయ్యదు. ఆ గ్రామంలో ఎక్కడ ఉంటుంది అనంటే, ఆ గ్రామంలోనే నెగటివ్ శక్తులు ఆవహించి ఎటువంటి పూజా పునస్కారాలు ఏవీ లేకుండగా, ఎటువంటి మానవులు ఎవరూ సంచరించకుండా ఉండేటటువంటి పాడుబడ్డటువంటి ప్రదేశాలకు వెళ్ళిపో అని చెప్తుంది గ్రామదేవత. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రదేశంలోకి అర్ధాంతరంగా చనిపోయినటువంటి ఆత్మ వెళ్ళిపోయి ఉంటుంది. అది ఉన్న తర్వాత ఆ చంపినటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసము ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. అక్కడికి ఎవరు వెళ్ళినా వారిని పట్టాలని చూస్తుంది. కానీ ఎవరి ఒంట్లో అయినా సరే పాజిటివ్ శక్తి అనేటటువంటిది ఉంటుంది, అంటే దేవత అనుగ్రత అనేది ఉంటుంది. వారిని పట్టడం అనేది కుదరదు. ఇక ఎవరైనా ఒక రకమైనటువంటి దైవభక్తి లేకుండా ఒక రకమైనటువంటి నెగటివ్ శక్తి ఎనర్జీతో దరిద్రము వెంటవాడేటటువంటి వాడిని స్నేహంగా దగ్గరికి తీసుకుంటుంది. వాడికి కొన్ని కొన్ని ఆశలు కల్పిస్తుంది. అంటే ఆ నెగటివ్ శక్తి, అంటే ఆ దుష్ట శక్తి ఎక్కడైతే పాడుబడినటువంటి స్థలంలో ఉంటుందో అక్కడ వీడికి వెళ్ళి రాగానే ఏదో కలిసి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ వెంటనే వాడికి ఆ స్థలము పదే పదే గుర్తొస్తూ ఉంటుంది, అక్కడికి వెళ్తూ ఉంటాడు.